సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య నలభై రెండుకు చేరింది. ఇంకా ఎనిమిది మంది కార్మికులు ఆచూకీ దొరకడం లేదు. ఆచూకీ లేని వారిలో ఒకరు మృతి చెందినట్టుగా అధికారులు ప్రకటించారు. పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో రెండు మృతదేహాలు, ఒకటి రామాంజనేయులు, మరో మృతదేహం అఖిల్దిగా గుర్తించారు. ప్రమాద స్థలంలో అవశేషాల కోసం అన్వేషిస్తున్నారు. ఇప్పటికే డెబ్బైకి పైగా శాంపిల్ను టెస్టుకు తరలించారు. సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య నలభై రెండుకు చేరింది. ఇంకా ఎనిమిది మంది కార్మికులు ఆచూకీ దొరకడం లేదు. ఆచూకీ లేని వారిలో ఒకరు మృతి చెందినట్టు అధికారులు ప్రకటించారు. పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో రెండు మృతదేహాల్లో ఒకటి రామాంజనేయులు, మరో మృతదేహం అఖిల్దిగా గుర్తించారు. ప్రమాద స్థలంలో అవశేషాల కోసం అన్వేషిస్తున్నారు. ఇక ఇప్పటికే డెబ్బైకి పైగా శాంపుళ్లను టెస్టుకు తరలించారు. రెడ్ breaking news చూస్తున్నాం. సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య నలభై రెండుకు చేరింది. ఇంకా ఎనిమిది మంది కార్మికుల ఆచూకీ దొరకడం లేదు. ఆచూకీ లేని వారిలో ఒకరు మృతి చెందినట్టుగా అధికారులు ప్రకటించారు. పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో రెండు మృతదేహాల్లో ఒకటి రామాంజనేయులు, మరో మృతదేహం అఖిల్దిగా గుర్తించారు. ప్రమాద స్థలంలో అవశేషాల కోసం అన్వేషిస్తున్నారు. ఇప్పటికే డెబ్బైకి పైగా శాంపుళ్లను టెస్టుకు తరలించారు.
సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య నలభై రెండుకు చేరింది. ఇంకా ఎనిమిది మంది కార్మికులు ఆచూకీ దొరకడం లేదు. ఆచూకీ లేని వారిలో ఒకరు మృతి చెందినట్టుగా అధికారులు ప్రకటించారు. పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో రెండు మృతదేహాలు, ఒకటి రామాంజనేయులు, మరో మృతదేహం అఖిల్దిగా గుర్తించారు. ప్రమాద స్థలంలో అవశేషాల కోసం అన్వేషిస్తున్నారు. ఇక ఇప్పటికే డెబ్బైకి పైగా శాంపుళ్లను టెస్టుకు తరలించారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు
సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య నలభై రెండుకు చేరింది. ఇప్పటికీ ఇంకా రెస్క్యూ కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఆ రెస్క్యూ చాలా సీరియస్ సీరియస్ గా కొనసాగుతుంది. ఆ గల్లంతైన వారు గల్లంతైన తొమ్మిది మందికి సంబంధించి ఏ ఒక్క చిన్న క్లూ దొరికినా దాన్ని ఆ డిఎన్ఏ టెస్ట్ కు పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే దానికి సంబంధించి ఎముకలతో మ్యాచ్ అయినటువంటి చికెన్ సింగ్ కుటుంబ సభ్యులకు డిఎన్ఏ టెస్ట్ మ్యాచ్ కావడంతో వారికి ఒకటి గుర్తించారు. మిగతా ఎనిమిది మంది కోసం ఇంకా ఆచూకీ కొనసాగుతుంది. పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో గుర్తిరని రెండు మృతదేహాల్లో ఒకటి రామాంజనేయులు కాగా మరొకటి అఖిల్గా గుర్తించారు. ప్రమాద స్థలంలో అవశేషాల కోసం అన్వేషణ అయితే కొనసాగుతుంది. డెబ్బైకి పైగా షాంపూలను ఇప్పటికే అటు టెస్టుకు పంపించారు. వాటికి సంబంధించినటువంటి పరీక్షల ఫలితాలు వస్తే కనుక ఎనిమిది మందిలో ఎంతమంది ఇంకా గల్లంతైన వారు ఎంతమంది దొరికే అవకాశం ఉంటుందని చెప్పి కూడా తెలిసే అవకాశం ఉంది. కాగా ఎనిమిది మందికి సంబంధించి ఇక్కడ ఇంకా అక్కడే కుటుంబ కుటుంబ సభ్యులు అయితే వెయిట్ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఎనభైకి ఎనభైకి పైగా షాంపూలు తీసుకొని అటు టెస్టులకు పంపించడం అయితే జరిగింది. అయితే ఆ దీనికి సంబంధించి ఇప్పటికే కలెక్టర్ తర్వాత నిపుణుల కమిటీ చాలా సీరియస్ గా చెప్పింది. ప్రతి ఒక్కరి షాంపూలను క్షుణ్ణంగా పరిశీలించాలి. వారి యొక్క ఏ ఆధారాన్ని కూడా వదిలిపెట్టద్దు. అటు ఐడి కార్డు కావచ్చు, ఫోన్లు కావచ్చు, ఇంకా ఇతరత్ర ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాలు కూడా పరిశీ పరిశీలించాలి. ఆ రెగ్యులర్ ఉద్యోగులు ఎంతమంది చనిపోయారు, తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎంతమంది చనిపోయారు, వారికి సంబంధించిన డేటా పూర్తి స్థాయిలో తీయాలి. ఆ కంపెనీ దగ్గర ఆ ఎటువంటి రికార్డులు లేకపోగా వాళ్ళు రికార్డులు లేవని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ రికార్డులు కంపల్సరీ ఉంటాయని చెప్పి ఇప్పటికే పలు రాజకీయ పార్టీ నాయకులు డిమాండ్ చేసిన సందర్భంలో ఖచ్చితంగా కమిటీ కూడా, నిపుణుల కమిటీ, ఆ హై లెవెల్ కమిటీ, రెండు కమిటీలు కూడా వారి దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ అన్ని కూడా స్వాధీనం చేసుకోవాలి. దానికి సంబంధించిన డేటా పూర్తిగా పరిశీలించాలి. అసలు గల్లంతైన వారి సంఖ్య పూర్తిగా తీయాల్సి ఉంది. ఇప్పటికీ ఏడు రోజులు కావస్తున్నా ఇంకా గల్లంతైన వారి సంఖ్య తేల్చకపోవడంతో అటు అధికారుల్లోనూ ఇటు కుటుంబ సభ్యుల్లోనూ కొంత ఆందోళన ఉంది. అయితే ఆ మొదటి నుంచి అధికారులు ఆందోళన చెందిన విషయం చెందినట్టుగా అటు బూడిది బొక్కలు, చిన్న చిన్న మాంస ముద్దలు మాత్రమే దొరుకుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి వాటన్నిటిని ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదలకుండా చిన్న చిన్న మాంసం ముద్దలైనా తర్వాత చిన్న చిన్న బోన్స్ దొరికిన వాటన్నింటినీ కూడా డిఎన్ఏ టెస్ట్ పంపిస్తున్నారు. అక్కడ నుంచి పరీక్షల అనంతరం వాటికి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ డెబ్బై మందిలో ఒక్కరి మ్యాచ్ ఒక్కరి మ్యాచ్ కాగా ఇంకా ఎనిమిది మంది కార్మికులకు సంబంధించినటువంటి డిఎన్ఏ టెస్ట్ రావాల్సి ఉంది. ఆ దానికి సంబంధించినటువంటి దానికోసమే ఇంకా చాలా ముమ్మరంగా రెస్క్యూ అయితే కొనసాగుతుంది.
రాజు ఇంకా ఎనిమిది మంది కార్మికుల ఆచూకైతే దొరకడం లేదు అన్నట్టుగా తెలుస్తుంది. ఎనిమిది కార్మికుల బంధువులు ఏమంటున్నారు? మీరు చెప్పినట్టుగా ఘటన జరిగి ఏడు రోజులు కావస్తుంది.
ఘటన జరిగి ఏడు రోజులు కావస్తున్న నిద్రానక నీడానక వాళ్ళు అక్కడే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆ ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ గృహంలో ఉన్నారు. ప్రతిరోజు వాళ్ళు నిరీక్షిస్తూనే ఉన్నారు. అక్కడ అటు అధికారుల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ, తర్వాత ఘటనా స్థలానికి తిరుగుతూ రోధిస్తా ఉన్నారు. అక్కడ చూపర్లంతా కూడా కంటతడి పెడుతున్నటువంటి మనము ఎన్నో విషయాలు చూస్తా ఉన్నాము. ఆ వాళ్ళైతే డిమాండ్ చేస్తా ఉన్నారు, గత ఏడు రోజులు కావస్తున్నా, ఏడు రోజులు అయిపోయినా ఇప్పటికీ ఇంకా ఆ మా మృతదేహాలను గుర్తించకపోవడం అయితే బాధాకరం అని చెప్పి బాధపడతా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి అటు ఒడిశా, ఉత్తరప్రదేశ్, ఆ మహారాష్ట్ర, జార్ఖండ్ లాంటి రాష్ట్రాల నుంచి కూడా అధికారులు విచ్చేసి అధికారులతో మాట్లాడి తొందరగా గుర్తించాలి, వాళ్ళకి ఏదో న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఇక్కడ కొన్ని రోజులు ఉండి డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ వారికి సంబంధించిన విషయంలో అటు ఆయా ప్రభుత్వాలు చొరవ తీసుకొని మన ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. అటు ఆ కుటుంబీకులు అయితే పాపం ఆ అక్కడే ఉంటూ వాళ్ళ కాళ్ళ ఎలా పడతా ఉన్నారు. కలెక్టర్ కాళ్ళ మీద పడ్డ ఘటనలు కూడా చాలా ఉన్నాయి. ఆ అక్కడంతా అక్కడంతా కూడా వాళ్ళ కంటతడిని చూస్తే అందరూ కూడా చూపర్లు కంటతడి పెట్టిన పెట్టిన పరిస్థితి కనిపిస్తా ఉన్నది. అయినప్పటికీ ఇంకా వెయిట్ చేస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన విషయంలో అటు ఎక్స్గ్రేషియా విషయంలో, తర్వాత ఆ పిల్లల చదువుల విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకున్నది చొరవ తీసుకుంటుంది అని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఖచ్చితంగా లెక్క స్పష్టం కావాల్సి ఉంది, లెక్క పూర్తిగా తేల్చాల్సి ఉంది. దానికి సంబంధించి ఇటు రెస్క్యూ కొనసాగుతుంది. అటు హై లెవెల్ కమిటీ, తర్వాత ఆ నిపుణుల కమిటీ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో కలెక్టర్ కూడా చాలా సీరియస్ గా తీసుకొని అటు ఎస్పీ, కలెక్టర్ ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు సూచనలు చేస్తూ రెస్క్యూ అంతా కూడా ప్రతి ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదిలిపెట్టకుండా ఈ రోజు సాయంత్రం కల్లా ఆ చేయాల్సి ఉండే, కానీ రెస్క్యూ అయితే కొనసాగుతుంది. మరి ఈ సాయంత్రానికి ఏమైనా ప్రకటన వస్తుందా అనేది ఆ బంధువులైతే, ఆ కుటుంబీకులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right, thank you Raju.